శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జన్మ దరిద్రం పోవాలంటే ఉప్పు పసుపుతో ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జన్మ దరిద్రం అంటే అర్థం ఏంటంటే, కొంతమందికి పుట్టినప్పటి నుంచి కష్టాలుంటాయి, ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటుంది. డబ్బులు వచ్చినా డబ్బులు నిలబడవు, జాబ్ వచ్చినా జాబ్ నిలబడదు, ఎప్పుడూ జాబులో స్ట్రగుల్ ఉంటూ ఉంటుంది. అలాగే డబ్బు ఎన్ని రకాలుగా చేతులు మారినప్పటికీ అవసరానికి మాత్రం చేతిలో డబ్బులు ఉండవు. దీన్నే జన్మ దరిద్రం అంటారు. అంటే పుట్టినప్పటి నుంచి ఏదో ఒక విధంగా కష్టాలే ఉంటే, పుట్టినప్పటి నుంచి స్ట్రగుల్స్లో పెరిగితే, పెరిగి పెద్దయ్యాక జాబ్లో సెటిల్మెంట్ లేక అక్కడ కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే, జాబులు మారుతూ ఉన్నట్లయితే, అవసరానికి డబ్బులు లేక మిగిలిన సమయంలో మాత్రం డబ్బులు రొటేషన్ అవుతూ ఉంటే దాన్ని జన్మదరిద్రం అంటారు. ఈ జన్మదరిద్రం ఉన్నప్పుడు జీవితం మీద ఆసక్తి తగ్గిపోతుంది. ఆ జన్మదరిద్రాన్ని పోగొట్టుకోవాలంటే ప్రతి శుక్రవారము కూడా కొద్దిగా దొడ్డుప్పు, చిటికెడు పసుపు నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లతో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే జన్మ దరిద్రం పోతుంది. అంటే పుట్టినప్పటి నుంచి ఎప్పుడూ ఏదో కష్టాలు, ఏదో ఒక సమస్యలు, financial problems, health problems, job settlement లేకపోవటం, ఇంట్లో గొడవలు, ఇలా ఇవన్నీ ఉంటే జన్మదరిద్రం అంటారు. ఆ జన్మదరిద్రం నుంచి తొందరగా బయటపడాలంటే ప్రతి శుక్రవారము కూడా ఖచ్చితంగా దొడ్డుప్పు, చిటికెడు పసుపు నీళ్ళలో కలిపి ఆ నీళ్ళతో తడిగుడ్డ పెట్టుకోవాలి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే 9 శుక్రవారాలు నిమ్మకాయ పులిహోర దుర్గాదేవి టెంపుల్లో భక్తులకు పంచిపెట్టాలి. కనీసం 5 భక్తులకి లేదా 4 భక్తులకు పంచిపెట్టండి. టెంపుల్ ప్రాంగణంలో శుక్రవారం పూట నిమ్మకాయ పులిహోర పంచిపెట్టాలి. 9 శుక్రవారాలు దుర్గాదేవి టెంపుల్లో ఇలా చేస్తే పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి జన్మదరిద్రం మొత్తం పోతుంది. అలాగే సక్సెస్ అవ్వటానికి ఎప్పుడు ఆటంకాలు వస్తుంటే కూడా జన్మదరిద్రమే కారణం. లైఫ్లో సెటిల్మెంట్ లేదు, కెరీర్లో సెటిల్మెంట్ లేదు, జాబ్లో సెటిల్మెంట్ లేదు, వయసు పెరిగిపోయినా జీవితంలో స్థిరత్వం లేదు. దానికి కారణం జన్మదరిద్రం. ఈ జన్మదరిద్రం ఉండి లైఫ్ సెటిల్మెంట్ లేనప్పుడు ఒక్కసారి మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కానీ బెల్లంతో చేసిన పొంగలి ఎక్కడైనా టెంపుల్ బయట 11 మందికి పంచిపెట్టాలి. బెల్లం పొంగలి టెంపుల్ బయట 11 మందికి పంచిపెట్టాలి, లేదా టెంపుల్ లోపల భక్తులకైనా పంచిపెట్టాలి. అలా పంచిపెడితే జాబ్ సెటిల్మెంట్, కెరీర్ సెటిల్మెంట్ అనేది వస్తుంది, జన్మదరిద్రం తగ్గిపోతుంది. అలాగే మీకు పుట్టినప్పటి నుంచి కష్టాలుంటే, జన్మ దరిద్రం ఉంటే అది పోవాలంటే ఒక్కసారి మీకు వీలైనప్పుడు ఎక్కడైనా వేప మొక్క మీ చేత్తో నాటండి.
వేప మొక్క నాటి దానికి నీళ్లు పోసి 3 ప్రదక్షిణలు చేయండి. ఎందుకంటే వేప చెట్టు పాదాల నుంచి కృష్ణానది ఆవిర్భవించింది. సకల పాపాలను, సకల దరిద్రాలను పోగొట్టే శక్తి వేప చెట్టుకుంది. అందుకే ఒక్కసారి వేప మొక్క మీ చేత్తో నాటటం, వీలైనప్పుడల్లా ఆ వేప మొక్క దగ్గరకు వెళ్ళి నీళ్లు పోయటం, దాని పోషణ వీలైతే చూసుకోవటం చేస్తే ఈ జన్మ దరిద్రం అనేది తొలగింపజేసుకోవచ్చు. అలాగే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ అరిసెలు ఎవరికైనా దానం ఇవ్వండి. అరిసెలు దానం ఇస్తే కూడా పుట్టినప్పటి నుంచి మీకున్న దరిద్రం మొత్తం పోతుంది. అంతేకాకుండా ఒక్కసారి వీలైనప్పుడు సోమవారం పూట శివాలయ ప్రాంగణంలో ఒక బెల్లం ముక్క పెట్టి ఆ బెల్లం ముక్క మీద ఒక ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం పెట్టండి. శివాలయ ప్రాంగణంలో బెల్లం ముక్క మీద ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులేసి దీపం పెడితే కూడా పుట్టినప్పటి నుంచి ఉన్న జన్మ దరిద్రం తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఇలా 16 సోమవారాలు చేస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో అసలు దరిద్రము, కష్టాలు, సెటిల్మెంట్ లేకపోవటం అనే బాధలే ఉండవని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.